హాయ్ ఫ్రెండ్స్, నిరుద్యోగులకు దయాకర్ గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. సో విషయం ఏంటిదంటే ఎన్నికల కోడ్ ముగియగానే వరుస నోటిఫికేషన్లు ఇస్తామనేసి, అదేవిధంగా 1 లక్ష ఉద్యోగాలు టార్గెట్ పెట్టుకున్నాం. సో ఖచ్చితంగా ఈ ఇయర్లో 2026 సంవత్సరంలో మరి 40,000 ఉద్యోగాలు భర్తీకి సంబంధించినటువంటి సెక్రటేరియట్లో నోటిఫికేషన్లపై కసరత్తు జరుగుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. సో సార్ని ఇవాళ కలవడం జరిగిందండి. మొత్తానికి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో గుడ్ న్యూస్కి వెళ్ళే ముందు ఒక చిన్న అనౌన్స్మెంట్. ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రాంలో భాగంగా మేము డిసెంబర్ 10 నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ను క్లాసెస్ను చెప్పబోతున్నాము. సో అటు టీజీపీఎస్సికి అండ్ ఏపీపీఎస్సికి మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో సో నిరుపేద విద్యార్థులకు కోచింగ్ను తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి వాళ్లకు ఈ యొక్క ఫ్రీ కోచింగ్ అందించాలన్న ఉద్దేశంతో polity, history, geography, current affairs, అదేవిధంగా పీడిఎఫ్స్ ఇస్తాము అండ్ టెస్ట్ సిరీస్ కూడా కండక్ట్ చేస్తున్నాము. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అదేవిధంగా జాయిన్ అవ్వండి అండి. అయితే విషయానికి వస్తే మరి ఇప్పటికే 40,000 ఉద్యోగ 60,000 ఉద్యోగాలు భర్తీ చేశామనేసి, మిగతా సంబంధించినటువంటి 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తున్నామనేసి టార్గెట్ 1,00,000 ఉద్యోగాలకు పెట్టుకున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆల్రెడీ సెక్రటేరియట్లో నోటిఫికేషన్లపై కసరత్తు జరుగుతుందనేసి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ఆర్థిక శాఖ ఆమోదించి కొన్ని నోటిఫికేషన్స్ కొన్ని పంపించాము కూడా అనేసి చెప్పడం జరుగుతుంది. సో ఈ మేరకు మరి ఎన్నికల కోడ్ ఏదైతే ఉన్నదో మనకు ఎన్నికల కోడ్ ముగియగానే ఇక వరుసగా నోటిఫికేషన్లు వచ్చే అవకాశం ఎక్కువగా ఉందనేసి చెప్పడం జరిగింది. 2026లో మరి కొత్త నోటిఫికేషన్స్కి సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్ను అనౌన్స్ చేయబోతున్నాము అనేసి కూడా చెప్పడం జరిగింది. మొత్తానికైతే ఇటు తెలంగాణలో దాదాపుగా 40,000 ఉద్యోగాలు, అదేవిధంగా ఏపీలో కనుక చూసుకున్నట్లయితే అటు 99,000 ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వము కసరత్తు చేయడం జరుగుతుంది. సో ఈ ఎన్నికల కోడ్ ముగియగానే ఇక వరుస నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో కనబడుతుంది. కాబట్టి సో మేము ఫ్రీ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అందుకే కండక్ట్ చేస్తున్నాము. అయితే విషయానికి వస్తే ఇక్కడ చూడండి, ఇక ఆర్థిక శాఖ కొన్ని పోస్టులకు ఆమోదించిందండి. మన రీసెంట్గా దాదాపుగా 10 నుంచి 12 సంబంధించినటువంటి శాఖలు కూడా కొన్ని పోస్టులకు ఆమోదించింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎఫ్బిఓ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, తర్వాత ఏఎస్ఓ అసిస్టెంట్ స్టాటిస్టికల్ ఆఫీసర్ సంబంధించినటువంటి పోస్టులు అయినా సరే, మిగతా సంబంధించినటువంటి దేవాదాయ శాఖల్లో అయినా సరే, తర్వాత ఈఓ సంబంధించినటువంటి దాంట్లో అయినా సరే, మిగతా అంగన్వాడీ సంబంధించినటువంటి ఉద్యోగాలైనా సరే, తర్వాత ఎఫ్బిఓ లాంటి పోస్టులు కూడా మరి ఆర్థిక శాఖ ఆమోదించింది. కాబట్టి మరి దీనిపైన కసరత్తు అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ ఇయర్లో మాత్రం నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు దాదాపుగా ఎక్కువగా కనబడుతున్నాయండి. సో ఈ ఎన్నికల కోడ్ ఎఫెక్ట్ ఏదైతే ఉన్నదో ఈ ఎఫెక్ట్ అయిపోయిన తర్వాత ఇక మనకు వరుస నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా దాదాపుగా ఎక్కువ కనబడుతుంది. లక్ష్యం ఇక్కడ 1 lakhs 1 లక్ష ఉద్యోగాలు పెట్టుకున్నారు. 40,000 ఉద్యోగాలు భర్తీ దిశగా ఈ యొక్క ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తున్నారు. కొన్ని శాఖలకు సంబంధించినటువంటి tgpsc కూడా పంపించాము. అదేవిధంగా సెక్రటేరియట్లో దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ పనులు అయితే జరుగుతున్నాయనేసి, అదేవిధంగా సీఎం గారి యొక్క ఏదైతే ఓయూ వేదికగా మరి జాబ్ క్యాలెండర్ అనౌన్స్మెంట్ ఏదైతే ఉన్నదో అది వాయిదా పడడం జరిగింది కదా. 7 నుంచి మరి 10వ తారీఖు లో ఈ యొక్క అనౌన్స్మెంట్ ఉంటుంది. 10వ తారీఖు ఈ సంబంధించినటువంటి అనౌన్స్ ఉండబోతుంది అనేసి కూడా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో అటు టీజీపీఎస్సీ అండ్ ఏపీపీఎస్సీ రెండు రాష్ట్రాల్లో ఒక భారీ నోటిఫికేషన్ను చూడబోతున్నాము. గతంలో ఎన్నడూ లేని విధంగా ఈసారి మాత్రము ఇక్కడ వార్షిక క్యాలెండర్ తీసుకొస్తున్నారండి. వార్షిక క్యాలెండర్ను తీసుకురావడం జరుగుతుంది. వార్షిక జాబ్ క్యాలెండర్ ద్వారా మరి ఆ యొక్క నోటిఫికేషన్స్ అనేది 1 by 1 వచ్చే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి సో ఈ యొక్క నోటిఫికేషన్స్ విషయంలో మాత్రము ప్రభుత్వము దీనిపైన కసరత్తు చేస్తుంది. మరి ఖచ్చితంగా ఈ ఇయర్లో వచ్చే అవకాశాలు కూడా మరి ఉన్నది. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోండి. ఖచ్చితంగా ఉద్యోగ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉన్నది. సో ఇదే ఈరోజు సంబంధించినటువంటి వీడియో. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.